బాసరలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు నిర్వహించే వసంత పంచమి వేడుకలకు తగు ఏర్పాట్లు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ బాసరలో వసంత పంచమి వేడుకలకు సంబంధించి ఏర్పాట్లపై ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ తో కలిసి అధికారులతో బాసరలోని ఆలయ కార్యనిర్వాహక అధికారి కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వసంత పంచమి ఏర్పాట్ల వివరాలను శాఖల వారి అధికారులను అడిగి తెలుసుకున్నారు. వసంత పంచమి పండుగను పురస్కరించుకొని అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులను సంఖ్యను ముందుగా అంచనా వేస్తూ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలన్నారు. ఆలయాన్ని అందమైన పూలు, లైటింగ్ తో ముస్తాబు చేయాలని తెలిపారు. భక్తుల రద్దీని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ దర్శనానికి అనుమతించాలన్నారు. క్యూ లైన్లలో చిన్నపిల్లలు పాలు, పండ్లను అందించాలన్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా త్రాగునీరు, బయో టాయిలెట్లను ఏర్పాట్లు చేయాలన్నారు. దేవాలయం, గోదావరి పుష్కర ఘాట్లలో నిరంతరం పారిశుద్ధ కార్యక్రమాలను కొనసాగిస్తూ పరిశుభ్రతను పాటించాలన్నారు. ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మాట్లాడుతూ వసంత పంచమి పర్వదినం రోజున సరస్వతి అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అవసరమైన అన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. భక్తులకు ఎక్కడ కూడా ఏ మాత్రం అసౌకర్యం కలగకుండా అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో భైంసా సబ్ కలెక్టర్ అజ్మీరా సంకేత్ కుమార్, దేవాలయ కార్యనిర్వహణ అధికారి అంచనాదేవి, ఏఈఓ సుదర్శన్ గౌడ్, సర్పంచ్ వెంకటేష్ గౌడ్, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కదా పిల్లలు మీకు ఎంతమంది వస్తున్నారు, సో టోటల్ ఎన్ని టాయిలెట్స్ ఏ లొకేషన్లో ఎన్ని పెడుతున్నారు, అదే ప్రశ్న.
ఒకటేమో
అక్ష అక్షర అభ్యాసకు వచ్చేసి ఇక్కడ ఒకటి ధర్మశాల గిట్ట ఉంది కదా ఇక్కడ ఫీల్డ్లో, అక్కడ ఏదైనా ఒకటి వాష్రూమ్ పెట్టుకుంటే లేడీస్ పోతే
ప్లస్ ఒక నూట యాభై అక్షరాలు మనం కూడా ఒక టాయిలెట్ బ్లాక్ ఉంది. ప్లస్ ఆడ కూడా మనం బయట బస్సు పెట్టుకోవాలి. సేమ్.
మీరు ఇంటర్నల్గా ఆర్డర్స్ ఇచ్చేసేయండి, అది చాలా ఇంపార్టెంట్. ఎలక్ట్రిసిటీకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్పాము అంటే ఆ రోజు మీ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు ఉంటారు, పేరు and mobile number Me internal order.
అవును, okay madam.
Fire కూడా సేమ్, పంచాయతీరాజ్ కూడా సేమ్. అండ్ ఇది entire show is run by endowments department కాబట్టి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ముందు చొరవ తీసుకొని ఇది పని చేయాలి, ఇది కోరుతున్నాను. మీ అందరికీ కోఆపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. యాజ్ అ టీమ్ పని చేయండి. మనం ఎంత మంచిగా చేస్తేనే ఇంకా భక్తులకి సాటిస్ఫాక్షన్ అవుతుంది, ఇంకా అమ్మవారికి కూడా సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఆ ఆలోచనతోటి మీరు ముందుగా పోవాలి. సో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చాలామంది వచ్చారు. ఈ ఈ సంవత్సరం ఓన్లీ వన్ డే కాబట్టి మీకు రష్ ఎక్కువ ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ డెఫినెట్గా మన టీం ఫుల్ కోఆర్డినేషన్తో పనిచేస్తూ భక్తులకి అన్ని వసతి సహకారం ఇస్తాం. ఇది అవకాశం ఇచ్చిన.
దక్షిణ భారతదేశంలో చదువుల తల్లి జ్ఞాన సరస్వతి మాత పుట్టినరోజు. ఆ రోజు మన బాసర్ ఆలయంలో వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు పడద్దు అని ఈరోజు స్వయంగా కలెక్టర్ మేడము, సబ్ కలెక్టర్ గారు, వివిధ శాఖల నుంచి వచ్చిన ఆఫీసర్సు, కొత్తగానే ఎలక్ట్ అయిన గ్రామ సర్పంచ్ అందరు ఈరోజు రివ్యూ తీసుకుని పడ్డది. ముఖ్యమైన ఉద్దేశం అంటే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు పడద్దు. రెండు సంవత్సరాల కింద ఏమి ఇబ్బందులు అయినాయి అవి రెక్టిఫై చేసుకుంటూ వస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఏమి ఇబ్బందులు అయినాయి అవి కూడా రెక్టిఫై చేసుకుంటూ పోతున్నాం. కానీ ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ గురించి స్పెషల్లీ అందరు చెప్తున్నారు. ఎందుకంటే ఎండ ఎండ నవ్వు ఆ ఎనిమిది తొమ్మిది గంటలకి ఎండ ఎక్కువ వస్తుంది. ఖచ్చితంగా drinking water facility Mission Bhagiratha department అనుకోండి, మా జ్ఞాన సరస్వతి టెంపుల్ డిపార్ట్మెంట్ అనుకోండి, ఖచ్చితంగా మంచికి నీళ్ళు తాపాల్సిన అవసరం ఉంది అని మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే నాకు ఒక విలేకరు గారు చెప్పారు, పాలు ఏదైతే చిన్న పిల్లగాళ్ళకి పెట్టుకుంటున్నాం అది పూర్తిగా పిల్లగాళ్ళకి రావటం లేదు. ఏదో ఒక సౌ గ్రామ్ దేడ్ సో గ్రామ్ అంటే సౌ ఎంఎల్ దేడ్ సో ఎంఎల్ ఇచ్చేసి సంతోషపెడుతున్నారు. వెయ్యి లీటర్ రాస్తున్నారు, తక్కువ తెప్పిస్తున్నారు, ఎక్కువ తెప్పి అటువంటిది ఏమైనా చర్య తీసుకుంటే ఖచ్చితంగా నేను ఒక ప్ర ప్రజాప్రతినిధి కాబట్టి గవర్నమెంట్కు చెడ్డ పేరు వస్తే నేను సహించను. మేడం కూడా ఈ రెండు సంవత్సరాల నుంచి మన దగ్గర పనిచేస్తున్నది. ఏ డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడ కూడా కానీ చెడ్డ పేరు రావద్దని అందరూ ఆలోచిస్తున్నారు. మీకు దయచేసి టెంపుల్ డిపార్ట్మెంట్కు చెప్తున్నాను, ఎటువంటి ఇబ్బందులు కావద్దు. భక్తులకు ఒక్కొక్కసారి ఎంటీ బాటిల్ చూపించి నేను వచ్చిన రోజు సార్ నాకు తాగడానికి నీళ్ళు లేవంటే, మేరే బచ్చకు క్యా ఖిలాऊं దూద్ తక్ नहीं दे రహే అని అంటారు. అటువంటి ఇబ్బందులు కాకుండా చూడాలా. ఖచ్చితంగా దాని మీద చర్య అవుతుంది అని మొన్న ముఖ్యమంత్రి గారు కూడా రివ్యూలో చెప్పడం జరిగింది. దాని మీద చర్య తీసుకుంటాము. అన్ని విధాలుగా వచ్చే పుష్కరాలు ఉన్నాయి. బాసర్ టెంపుల్ డెవలప్మెంట్ చేసేది ఉంది.